యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. ప్రత్యేకించి నా మాటలు వింటున్న మీ అందరికీ కూడా గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు మనము యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువలో పలికినటువంటి 7 మాటల ధ్యానంలో భాగంగా 2 మాటలను మనం ఆలకించాం. మూడవ మాటగా ఇప్పుడు మనం ధ్యానించబోతా ఉన్నాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి యోహాను సువార్త 19వ అధ్యాయము 26వ వచనాన్ని మనం గమనిస్తే అక్కడ మనం చూస్తున్న మాటలు మనం గమనించగలుగుతాం. చూద్దాం, పరిశుద్ధ లేఖన గ్రంథాలు తెరిచి యోహాను సువార్త 19వ అధ్యాయము 26వ వచనం చూద్దాం. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుంట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. Praise the Lord. ఈ మాటలో మనం గమనించినప్పుడు మనం చూస్తున్న విషయాలు మనకు అర్థమవుతాయి. సిలువలో వ్రేలాడుతూ యేసుక్రీస్తు ప్రభుల వారు పలికినటువంటి మూడవ మాటలో భాగంగా అక్కడ చూస్తున్న మాటను మనకు అర్థం చేసుకుంటాం. అమ్మ ఇదిగో నీ కుమారుడు అని తాను ప్రేమించిన శిష్యుడు దగ్గర నిలిచిన చూచి అతన్ని పిలిచి తన తల్లితో చెప్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ మాటలో మనం అర్థం చేసుకోవాల్సిన పరమార్థం ఏంటంటే, సిలువలో వ్రేలాడుతూ ఇంకొంతసేపట్లో మరణము కాబోతున్న సమయంలో కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు తన తల్లి పట్ల తనకున్న బాధ్యతను నిర్వర్తిస్తున్నట్టు మనం చూడగలుగుతున్నాం. తల్లిదండ్రుల విషయాల్లో మనం ఎప్పుడూ కూడా మన బాధ్యతను విస్మరించే వారముగా ఉండక, తల్లిదండ్రుల విషయాల్లో ఎప్పుడు కూడా మనము మన బాధ్యతను నిర్వర్తించే వారముగానే మార్చబడాలి. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రికలో అంటాడు ఒక మాట, భూమి మీద నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తల్లిని తండ్రిని సన్మానించుమని పరిశుద్ధ గ్రంథంలో మనం చూడగలుగుతాం. ఈ లోకంలో పుట్టిన ఎవరైనా సరే వారి తల్లిదండ్రులను ఎన్నడూ కూడా వారు విస్మరించే వారిగా, వారి పట్ల వారికి ఉన్న బాధ్యతను వారు విసర్జించే వారిగా ఉండకూడదనే విషయాన్ని పరిశుద్ధ గ్రంథం మనకు స్పష్టంగా తెలియజేస్తుంది. గ్రంథాలన్నింటిలో కూడా మనం గమనిస్తే మనం అర్థం చేసుకోవాల్సిన మాట ప్రేమ గురించే. పరిశుద్ధ గ్రంథం అంతా మనకు తెలియజేసే మాట ప్రేమ, బాధ్యత, విధేయత, సహనము, క్షమించటము, ఇవన్నీ కూడా మనకి ఈ గ్రంథంలో నుంచి మనకు నేర్పించబడుతున్నాయి. ఆమేన్. యేసుక్రీస్తు ప్రభువుల వారు కూడా సిలువలో వేలాడుతూ పలికినటువంటి మూడో మాటలో కూడా మనకు ఒక ప్రేమ వాక్కు అనేది అర్థమవుతుంది. ఆ మాటలో ఒక బాధ్యతను తను నిర్వర్తిస్తున్నట్టుగా చూడగలుగుతున్నాం. ఈ లోకంలోనికి యేసుక్రీస్తు రావడానికి తల్లి అయినటువంటి మరియా గర్భాన్ని ఎంచుకున్నాడు. కేవలం రావడానికి ఎంచుకున్నాను కదా, నా పని అయిపోయింది, ఆమె ఎటు వెళ్ళిపోతే ఏంటన్న విషయాన్ని యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయలేదు. అందుకనే సిలువలో వేలాడుతున్న సమయంలో కూడా తాను ప్రేమించిన శిష్యుని పిలిచి తన బాధ్యతను నిర్వర్తిస్తున్నాడు. తన తల్లికి ఒక తోడును అక్కడ ఉంచి వెళ్తున్నట్టుగా మనం చూడగలుగుతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు మనకు మాదిరి చూపిన ప్రకారంగా మన జీవితాల్లో కూడా మనము కూడా మాదిరిని కనపరిచే వారముగానే మార్చబడాలి. ఈ మూడవ మాటలో కొన్ని ప్రాముఖ్యమైన అంశాలను ఈ ఉదయకాల సమయంలో మనం ధ్యానం చేసుకుందాం. మొదటిగా యేసుక్రీస్తు చూపించినటువంటి ఆ బాధ్యత విషయంలో తల్లిదండ్రుల పట్ల మన వైఖరి ఎలాగనో ఉండాలన్న విషయాలను కూడా మనం గమనిస్తే, రెండో తిమోతిలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 2వ వచనంలో మనం ఒక మాట చూడగలుగుతాం. చూద్దాం, పరిశుద్ధ గ్రంథాలు ఉన్న వారందరూ కూడా తెరిచి ఈ మాటను గమనిద్దాం. రెండో తిమోతిలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 2వ వచనంలో ఇలా రాయబడింది, ఎలాగనగా మనుష్యులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు అని రాయబడింది. ఈ మాటను గమనిస్తే మన జీవితంలో మనం అర్థం చేసుకోగలం. మొదటిగా తల్లిదండ్రుల పట్ల మన వైఖరి ఎలాగనో ఉండాలన్న విషయాన్ని గమనిస్తే, నెంబర్ 1, మొట్టమొదటి పాయింట్, మనము తల్లిదండ్రులకు అవిధేయులముగా ఉండకూడదనేది పరిశుద్ధ గ్రంథం మనకు స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. నేడు మన సమాజంలో మన చుట్టూ ఉన్న వారందరినీ ఎంతోమంది మనం గమనించినప్పుడు, అనేక మందిని మనం చూస్తూ ఉన్న సందర్భంలో తల్లిదండ్రులకు అవిధేయులుగా మార్చబడిన వారిని మనం చాలామందిని చూస్తూ ఉంటాం సమాజంలో. తల్లిదండ్రులు తమ పిల్లల్ని నవమాసాలు మోసి కని పెంచి పెద్దవారిని చేసిన తర్వాత, ఆ పిల్లలు పెరిగి పెద్దవారైన తర్వాత పెంచిన తల్లిదండ్రులకే అవిధేయులుగా మార్చబడి వారి మాటలు వినకుండా, వారికి లోబడకుండా, వారు ఇష్టానుసారంగా ప్రవర్తించే వారిగా ఉంటూ ఉండడం మనం చూస్తూ ఉన్నాం. సోషల్ మీడియాలో, సమాజంలో వాట్సాప్, ఫేస్బుక్లు ప్రతి ఒక్కరు కూడా నేడు అందుబాటులో ఉన్నాయి. రోజు ఏదో ఒక వార్త వస్తూనే ఉంది, మనం చూస్తూనే ఉన్నాం. తల్లిదండ్రుల పట్ల అవిధేయులుగా మార్చబడిన వారు సమాజంలో అనేకులు లేకపోలేదు. కానీ పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తూ ఉంది, యేసుక్రీస్తు ప్రభు తన బాధ్యతను నిర్వర్తించిన క్రమంలో తను పలికిన మూడవ మాట ద్వారా మనము నేర్చుకునదగిన అంశాలలో మొదటిది, మనము తల్లిదండ్రులకు అవిధేయులముగా మార్చబడకూడదు. నిన్ను పెంచిన నీ తల్లి కావచ్చు, నిన్ను పెంచిన నీ తండ్రి కావచ్చు, పిల్లలుగా మీ మీద తల్లిదండ్రులు తల్లిదండ్రులుగా వారు ఆశించేది మీ నుంచి వారికి లోబడి ఉండడమే. మీ మీద ఎంతో కొంత ఆశ పెట్టుకుంటారు. పెరిగి పెద్ద అయిన తర్వాత నా పిల్లలు నాకు ఆశలాగా ఉంటారన్న విషయంలో వారు ఆశ పెట్టుకునవచ్చు. కానీ వారి ఆశలను అడియాశలు చేస్తున్నట్టుగా నువ్వు వారికి అవిధేయునిగా మార్చబడుతున్నావేమో, వారి ఆశలకు గండి కొడుతున్నట్టుగా నువ్వు అవిధేయురాలిగా మార్చబడుతున్నావేమో.
ఈ ఉదయకాల సమయంలో గమనించు. ఒకవేళ నీవు ఆ కోణంలో, ఆ క్రమంలో నువ్వు జీవిస్తూ ఉన్నట్లయితే ఇకనైనా క్రీస్తును మాదిరి చేసుకొని తల్లిదండ్రులకు అవిధేయులు కాక తల్లిదండ్రులకు విధేయులుగా మార్చబడాలని ఈ మాట ద్వారా మనం మొదటిగా తెలుసుకోగలం. చూద్దాం, రెండవ అంశాన్ని గమనిస్తే తల్లిదండ్రుల పట్ల మన వైఖరి ఎలా ఉండాలన్న విషయాన్ని గమనిస్తే చూద్దాం. అదే పరిశుద్ధ గ్రంథంలోంచి నిర్గమకాండము 21వ అధ్యాయము 15వ వచనాన్ని గమనిద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథాల్లో నుంచి నిర్గమకాండము 21వ అధ్యాయము 15వ వచనాన్ని మనం గమనిస్తే అక్కడ రాయబడిన మాట చూస్తాం. తన తండ్రినైనను తల్లినైనను కొట్టువాడు నిశ్చయముగా మరణ శిక్ష నొందునని రాయబడింది. ఇది ఎంత భయంకరం! మనల్ని కని పెంచిన తల్లిదండ్రులను మనము కొట్టేవారముగా ఎన్నడూ ఉండకూడదు. రెండవదిగా తల్లిదండ్రులను కొట్టకూడదు. చాలామంది చూస్తున్నాం, బానిసలు, వ్యసనాలకు బానిసలైపోయి, మత్తు పదార్థాలకు బానిసలైపోయి, లోక సంబంధమైన కార్యాలకు బానిసలుగా మార్చబడి వారిని కన్న తల్లిదండ్రులను ఎంతమంది కొడుతున్నారు మనం చూస్తూనే ఉన్నాం చుట్టూ ఉన్నటువంటి సభ్య సమాజంలో నుంచి. నువ్వు దేవుణ్ణి ఎరిగిన బిడ్డగా, దేవుణ్ణి ఎరిగిన కుమారునిగా, కుమార్తెగా, దేవుని క్రీస్తుని కలిగి ఉన్నటువంటి వ్యక్తిగా నీ జీవితంలో తల్లిదండ్రుల పట్ల నువ్వు కలిగిన వైఖరిలో రెండవ భాగం, నీ జీవితంలో తల్లిదండ్రుల పట్ల నువ్వు కలిగిన వైఖరిలో రెండవ భాగం, రెండవ అంశంగా నీవు తల్లిదండ్రులను కొట్టకూడదని రాయబడి. ఒకవేళ నువ్వు అలాగ కొట్టే వ్యక్తిగా ఉంటే పరిశుద్ధ గ్రంథం చెప్తా ఉంది, తల్లినైనను తండ్రినైనను కొట్టువాడు నిశ్చయముగా మరణ శిక్ష నొందునని రాయబడింది. నువ్వు మరణానికి పాత్రునిగా, మరణానికి పాత్రురాలిగా కావాలనేది దేవుని ఉద్దేశం కాదు. దేవుని చిత్తాన్ని, దేవుని మాదిరిను విసర్జించి నీ ఇష్టానుసారంగా ప్రవర్తించడం అనేది దేవుని ఉద్దేశం కాదు. నీ పట్ల దేవుడు ఒక ప్రణాళికను కలిగి ఉన్నాడు. నీ పట్ల దేవుడు ఒక చిత్తాన్ని కలిగి ఉన్నాడు. నీ పట్ల దేవునికి ఒక సంకల్పం ఉంది. ఆ సంకల్పం నెరవేర్చబడాలి అన్న ఉద్దేశంతో ఆయన కలువరి శిలువలో నీ కొరకు వ్రేలాడాడు. ఈరోజు ఆయన సిలువలో నీ కొరకు ప్రాణం పెట్టాడు. ఈరోజు ఆ ప్రాణ త్యాగాన్ని నువ్వు అర్థం చేసుకోగలిగితే, క్రీస్తు ఎలాగైతే మాదిరి చూపించాడో, క్రీస్తు ఎలాగైతే బాధ్యత నిర్వర్తించాడో, నీవు నేను కూడా అలాగున మన బాధ్యతలు నిర్వర్తించవలసిన వారమై ఉన్నాం. ఆమేన్, హల్లెలూయా. చూద్దాం, ఇంకా పరిశుద్ధ లేఖన గ్రంథం నుంచి మనం గమనిస్తే మన తల్లిదండ్రుల పట్ల మనకున్నటువంటి వైఖరిలో మూడవ అంశం ఏంటో మనం గమనిద్దాం. సామెతల గ్రంథం 10వ అధ్యాయం మొదటి వచనాన్ని గమనిస్తే అక్కడ రాయబడిన మాటను చూస్తే మన తల్లిదండ్రులను మనము సంతోషపరచవలెను అని రాయబడి ఉంటుంది. సామెతల గ్రంథం 10వ అధ్యాయం మొదటి వచనం, జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరచును, బుద్ధి లేని కుమారుడు తన తల్లికి దుఃఖము పుట్టించును అని రాయబడి ఉంది.
నీవు నేను తల్లిదండ్రులను మూడవదిగా సంతోషపరిచే వారముగా మార్చబడాలి. ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. ఎంతమంది మన తల్లిదండ్రులు మనం సంతోషపరుస్తున్నాం? ఎంతమంది మన తల్లిదండ్రుల దుఃఖాలను మనం తుడిచే వారముగా, మనం తల్లిదండ్రులకు దుఃఖాన్ని పుట్టించే వారముగా ఉన్నామా, లేదా వారి దుఃఖాన్ని తుడిచివేసే వారముగా మార్చబడుతున్నామా? లోకంలో ఒక సామెత లేకపోలేదు, పుత్రుడు అనగా పున్నామ నరకము నుంచి తప్పించేవాడని లోక సామెత. పుత్రుడు అనబడిన వాడు పున్నామి నరక అనగా నరకంలోని తప్పించేవానిగా ఉంటాడు అనేది అందుకోసమే కుమారులు కావాలని పట్టుబడతారు చాలామంది. కానీ నేటి సమాజాన్ని గమనిస్తే ఆ పుత్రుడు పున్నామి నరకం నుంచి తప్పిస్తాడో లేదో నాకైతే తెలియదు, కానీ దగ్గర ఉండి నరకంలోనికి నెట్టేవాళ్ళే, లేదా దగ్గర ఉండి కష్టాల్లోకి తోసివేసేవారే, దగ్గర ఉండి వారిని అనేక ఇబ్బందులకు గురి చేసేవారే మనకు కనిపిస్తూ ఉన్నారు. ఎంతమంది తల్లిదండ్రులు వారి పిల్లల భవిష్యత్తు పతనమైపోతుంటే, నాశనమైపోతుంటే చూస్తూ ఏడుస్తూ ఉన్న వారు లోకంలో ఎంతమంది లేరు? ప్రియ దేవుని బిడ్డ గమనించు, ఇలాగున ఉండడానికి కాదు దేవుడు నీ కొరకు ప్రాణం పెట్టింది, ఇలాగున ఉండడానికి కాదు దేవుని కొరకు ఈ లోకంలోనికి వచ్చింది. దేవాతి దేవుని ఏకైక కుమారునిగా ఉండి తండ్రి అయిన దేవుడు తన కుమారుని ఈ లోకంలోనికి పంపించాడు. కారణం ఏంటో తెలుసా? దేవునితో ఉన్న సహవాసాన్ని కోల్పోయిన నీవు తిరిగి మరలా ఆ దేవునితో సహవాసంలోనికి రావడానికే. ఈ మాటలు వింటున్న నీవు ఒకవేళ ఇప్పటి వరకు నీ తల్లిదండ్రుని సంతోషపరచలేకపోయావేమో, దుఃఖపరిచావేమో, పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తా ఉంది, జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరచును, బుద్ధి లేని కుమారుడు తన తల్లికి దుఃఖము పుట్టించును అని రాయబడింది. చూద్దాం, అదే సామెతల గ్రంథం 23వ అధ్యాయము 25వ వచనంలో కూడా ఒక చక్కటి మాట రాయబడి ఉంటుంది. నీ తల్లిదండ్రులను నీవు సంతోష పెట్టవలెను, నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలెను అని రాయబడి ఉంది. మన జీవిత లక్ష్యం ఒకటే, మనల్ని కన్న తల్లిదండ్రులను మనం సంతోషంగా చూసుకోవాలి. వాళ్ళ కంట్ల నుంచి కన్నీరు రాకుండా, నిన్ను కనిన మొదలు నువ్వు పెద్దగా అయ్యి నువ్వు ఒక ప్రయోజకునిగా మార్చబడేంత వరకు నీ కొరకు ఎంతో కన్నీరు కార్చారు. ఎవరైనా చెప్పగలుగుతారా నా తల్లి నా కొరకు కన్నీరు కార్చలేదని, నా తండ్రి నా కొరకు కన్నీరు కార్చలేదని ఎవరైనా చెప్పగలరా? అసాధ్యం. అందుకనే నిన్ను కనిన తండ్రిని, నిన్ను కనిన తల్లిని వారిని దుఃఖ పెట్టకుండా నువ్వు ఆనందపరచవలెను, సంతోష పెట్టవలెనని పరిశుద్ధ లేఖన గ్రంథం మనకు స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డ, క్రీస్తు మనకు మాదిరి చూపించినాడు. ఆ మాదిరి ఒకటే, మన తల్లిదండ్రులకు మనం విధేయులముగా మార్చబడుతూ వారిని సంతోష పెట్టవాలన్న విషయమే. చూద్దాం, నాలుగవదిగా అదే సామెతల గ్రంథం 6వ అధ్యాయం 20వ వచనంలో గమనిస్తే అక్కడ చక్కటి మాట రాయబడి ఉంటుంది. మన వైఖరి తల్లిదండ్రుల పట్ల ఎలాగున ఉండాలన్న విషయాన్ని గమనిస్తే సామెతల గ్రంథము 6వ అధ్యాయము 20వ వచనాన్ని గమనిద్దాం ఒకసారి. నా కుమారుడా, నీ తండ్రి ఆజ్ఞను గైకొనుము, నీ తల్లి ఉపదేశమును త్రోసివేయకుము.
నెంబర్ 4, నాలుగవదిగా మనము మన తల్లిదండ్రుల యొక్క ఉపదేశమును వినేవారముగా మార్చబడాలి. నువ్వు నీ తల్లి తండ్రి యొక్క ఉపదేశం అనగా వారు చెప్పే మంచి మాటలను నువ్వు వినే వ్యక్తిగా కనుక మార్చబడితే నీ భవిష్యత్తు ఒక దీవెనకరముగా మార్చబడుతుంది. తల్లిదండ్రుల మాట వెనక చెడిపోయిన వారు లోకంలో చాలామంది ఉన్నారు. మొక్కై వంగనిది మానై వంగున అని లోకం సామెత చెప్తా ఉంది. అంటే అర్థం ఏంటంటే నీ చిన్నతనంలో నుంచే నువ్వు ఎలాగున ఎదగాలో, ఎలాగున పెరగాలో, ఎలాగున ఉండాలన్న విషయాలన్నీ కూడా నువ్వు గమనిస్తూ పెరగగలిగితే నీ పెద్ద అయిన తర్వాత కూడా నువ్వు ఆ విషయాల్లో నుంచి కరెక్ట్గా ఉంటావన్న అంశాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. దాని అర్థం ఏంటంటే నీ తల్లి నీకు ఎప్పుడైనా మంచిగా చెప్తుంది, నీ తండ్రి ఎప్పుడైనా నీ బాగా కోరుతాడు. వారు చెప్పే మంచి విషయాలను నువ్వు పాటిస్తూ, నువ్వు దాన్ని వింటూ ఉపదేశాన్ని అంగీకరిస్తూ నువ్వు పెరగగలిగితే నీ భవిష్యత్తు అనేకులకు ప్రయోజనకరముగా మార్చబడుతుంది. అపోస్తలుడైన పౌలు ఫిలోమోనుకు రాస్తూ అంటాడు, అతడు మునుపు నిష్ప్రయోజనకరమైన వాడే గాని ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడిగా మార్చబడ్డాడు అని రాస్తాడు ఒనేసిము గురించి. ఒకప్పుడు నిష్ప్రయోజనకరమైన జీవితాన్ని జీవించిన ఒనేసిము, అదే ఒనేసిము జీవితాన్ని బట్టి పౌలు మాట్లాడుతుంటాడు, ఇప్పుడు అనేకులకు ప్రయోజనకర, నీకును నాకును ప్రయోజనకరమైన వాడిగా మార్చబడ్డాడు. అంటే అర్థం ఏంటంటే ఉపదేశాన్ని అంగీకరించాడు. తండ్రి స్థానంలో పౌలు ఉండవచ్చు, కుమారుని స్థానంలో ఒనేసిము ఉండవచ్చు. ఆ కుమారుని స్థానంలో ఉన్న ఒనేసిము తండ్రి స్థానంలో ఉన్నటువంటి పౌలు యొక్క ఉపదేశాన్ని అంగీకరించాడు. తద్వారా ప్రయోజనకరమైన వ్యక్తిగా మార్చబడ్డాడు. నీ నా జీవితంలో కూడా మనము మన తల్లిదండ్రుల యొక్క ఉపదేశాన్ని అంగీకరించగలిగితే మనము కూడా అనేకులకు ప్రయోజనకరమైన వారముగా మార్చబడతాం. అదే సామెత గ్రంథం 3వ అధ్యాయం మొదటి వచనం అంటాడు కదా, నా కుమారుడు నా ఉపదేశం అంగీకరించు, నా బోధకు చెవియొగ్గు అంటాడు. దేవుని బోధకు చెవియొగ్గాలి, దేవుని ఉపదేశాన్ని అంగీకరించే తల్లిదండ్రుల యొక్క ఉపదేశాన్ని మనం అంగీకరించే వ్యక్తులముగా మార్చబడాలి. అప్పుడు మనం దీవించబడతాం. ఈ మాటను మీరు అంగీకరించగలిగితే ఇది మీకు దీవెనగా మార్చబడుతుంది. చివరిగా చూద్దాం, చివరిగా ఈ మాట ద్వారా మనం ఏం నేర్చుకోగల విషయం గమనిస్తే అదే సామెతలు 23వ అధ్యాయము 22వ వచనం గమనిస్తే, నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశం అంగీకరించుము, నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యము చేయకుమని రాయబడింది. నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యము చేయకుము. చివరిగా ఐదవ మాట, క్రీస్తు సిలువలో వ్రేలాడుతూ పలికిన మూడవ మాట ద్వారా మనము నేర్చుకొనదగిన ఐదవ మాట, ఐదవ అంశము, తండ్రి ఉపదేశం అంగీకరించుము, నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యము చేయకుమని రాయబడింది. నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యము చేయకుము. చివరిగా ఐదవ మాట, క్రీస్తు సిలువలో వ్రేలాడుతూ పలికిన మూడవ మాట ద్వారా మనము నేర్చుకొనదగిన ఐదవ మాట, ఐదవ అంశము, మన తల్లిదండ్రుల యొక్క ముదిమి వయస్సులో వారిని మనము నిర్లక్ష్యము చేయకూడదు. ఎంతమంది నిర్లక్ష్యం చేయటం లేదు?
తల్లిదండ్రులు ఎంతమంది ఆకలితో అలమటిస్తూ మనం చూడటం లేదు. వారి కడుపున పుట్టిన పిల్లలు తల్లిదండ్రులకు కనీసం కడుపు నిండా భోజనము పెట్టకుండా వారిని చిత్రహింసలు గురి చేస్తున్న వారు కూడా ఎంతోమంది లేకపోలేదు. కేవలం స్టేటస్ చూస్తూ, కేవలము ఒక హోదాను మాత్రమే వారు కావాలని చూసుకుంటూ, కేవలము ఒక ఉన్నత స్థానంలోనే ఉండాలని, ఒక ప్రత్యేకమైన రీతిలో ఉండాలనే ఉద్దేశంతో మాత్రమే వారు జీవిస్తూ ఎంతమంది తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేయటం లేదు, ఎంతమంది తల్లిదండ్రులను పిల్లలు నిర్లక్ష్యం చేయటం లేదనే విషయం మనం గమనించగలుగుతాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మీతో నేను చెప్పగలిగిన మాట ఒకటే. సిలువలో వేలాడుతూ యేసుక్రీస్తు పలికిన 7 మాటల ధ్యానంలో భాగంగా ఈ 3వ మాట వాక్య ధ్యానాన్ని చేస్తున్న మనము మన జీవితాల్లో తల్లిదండ్రుల పట్ల మన వైఖరి ఎలాగున ఉండాలి అనే విషయాన్ని మనం గమనిస్తూ వస్తున్నాం. అలాగున ఈ 5 ప్రాముఖ్యమైన విషయాలు, మనం అవిధేయులముగా ఉండక, తల్లిదండ్రులను కొట్టేవారముగా ఉండక, వారిని సంతోషపరిచే వారముగా ఉండాలని, అంతకు మించి వారి ఉపదేశములు వినాలని, చివరిగా ముదిమి వయస్సులో వారిని నిర్లక్ష్యము చేయకూడదు అని ఈ 5వ మాట ద్వారా మన జీవితాల్లో మనం నేర్చుకోగలుగుతాం. ఈ 5వ మాటలో ఒక బాధ్యత మనకు అర్థమవుతుంది. ఈ 5వ మాటలో ఒక ప్రేమ వాక్కు మనకు అర్థమవుతుంది. క్రీస్తు తెలిపిన ఈ మాట చొప్పున మన జీవితాల్లో కూడా ప్రభువు తన కార్యము సంపూర్ణము చేయునుగాక. అలాగున ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. Thank you. God bless you all. ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక.